JOB ASPIRANTS CHANNEL స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగాల సమాచారం కోసం మీ నమ్మకమైన సోర్స్ నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీ లిమిటెడ్ వారు విడుదల చేసిన నోటిఫికేషన్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నోటిఫికేషన్ వివరాలు. NICL సంస్థలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ స్కేల్ 1 పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. మొత్తం ఖాళీలు 266 పోస్టులు. అర్హత కలిగిన అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. జాబ్ వివరాలు. మొత్తం పోస్టులు 266. జనరలిస్ట్ ఆఫీసర్లు 170 పోస్టులు. స్పెషలిస్ట్ ఆఫీసర్లు 96 పోస్టులు. డాక్టర్స్ MBBS 14, లీగల్ 20, ఫైనాన్స్ 21, IT 20, ఆటోమొబైల్ engineering 21. జీతం మరియు లాభాలు. ప్రాథమిక జీతం 5925. మొత్త జీతం 90,000 మెట్రో నగరాల్లో. ఇతర లాభాలు: Lease company house, medical gratuity, new pension scheme, group personal accident insurance. డాక్టర్లకు అదనంగా 25% NPA లభిస్తుంది. Breaking news. Staff selection commission అధికారికంగా CGL నియామక నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. అర్హత: జనరలిస్ట్, ఏదైనా డిగ్రీ పీజీ 60% మార్కులతో, SC ఎస్టీకి 55%. డాక్టర్స్ MBBS registration తప్పనిసరి. లీగల్ LLB LLM 60%, SC ఎస్టీకి 55%. ఫైనాన్స్ CA ICWA లేదా BCom MCom 60%. IT BTech MTech MCA 60%. ఆటోమొబైల్ engineering degree మరియు ఆటోమొబైల్ డిప్లొమా. వయస్సు 21 నుండి 30 ఏళ్ల మధ్య. SC ST 5 ఏళ్ల, OBC 3 ఏళ్ల వయస్సు ఊరట. ఎలా అప్లై చేయాలి? ఆన్లైన్ ద్వారా అప్లై చేయాలి. లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ప్రారంభం జూన్ 12, 2025.
చివరి తేదీ జూలై 3, 2025. ఫీజు SC cent PWBD 250, ఇతరులు 1000. అవసరమైన డాక్యుమెంట్స్: ఫోటో, సిగ్నేచర్, అంగుళి ముద్ర, హ్యాండ్ రిటన్ డిక్లరేషన్. ఎగ్జామ్ విధానం: ప్రిలిమినరీ పరీక్ష జూలై 20, 2025. మెయిన్ పరీక్ష 31 ఆగస్టు 2025. ఇంటర్వ్యూ. తుది ఎంపిక మెయిన్స్, ఆబ్జెక్టివ్ మరియు interview 80-20 weightage. Preliminary exam English 30 ప్రశ్నలు, రీజనింగ్ 35, క్వాంట్ 35. మొత్తం 100 మార్కులు, 60 నిమిషాలు. మెయిన్ పరీక్ష జనరలిస్ట్ 250 మార్కుల ఆబ్జెక్టివ్ మరియు 30 మార్కుల descriptive. Specialist technical knowledge section అదనంగా ఉంటుంది. ప్రాముఖ్యమైన సూచనలు: ఒకే ఒక డిసిప్లిన్ కోసం మాత్రమే అప్లై చేయాలి. అన్ని డాక్యుమెంట్లు సరైనవి ఉండాలి. కాల్ లెటర్లు డౌన్లోడ్ కోసం అధికారిక వెబ్సైట్ను చెక్ చేయండి. ముఖ్యమైన తేదీలు: అప్లికేషన్ ప్రారంభం జూన్ 12, 2025. అప్లికేషన్ ముగింపు జూలై 3, 2025. ప్రిలిమ్స్ జూలై 20, 2025. మెయిన్ 31 ఆగస్టు 2025. మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మీకు ఏవైనా సందేహాలు ఉన్నా కామెంట్లో అడగండి. NICL AO 2025 కోసం మీరు శుభంగా ప్రయత్నించండి.